గాంధార మహాజనపదం. గాంధార రాజ్యానికి మొదటి రాజుగా సుబలరాజు ఉండేవాడు. ఇది పదహారు మహాజనపదాలలో పురాతనమైనటువంటి ఒక జనపదం. గాంధారం అంటే సువాసన భూమి అని అర్థం. గాంధార ప్రధానంగా సింధు నదికి పశ్చిమాన మరియు ఉత్తరాన హిందూకుష్ పర్వతాలచే సరిహద్దులుగా ఉన్న త్రిభుజాకార భూభాగమని ఊహించబడినది. గాంధార సరైన విస్తీర్ణంలో నిజానికి పెషావర్ లోయ, స్వాత్, దీర్, బునేర్ మరియు బౌజర్ కొండలు ఉన్నాయి. ఇవన్నీ పాకిస్తాన్ ఉత్తర సరిహద్దులలో ఉన్నాయి. ఇందులో కాశ్మీర్ లోయ కూడా ఉంది. మగధ తర్వాత బౌద్ధాన్ని ఎక్కువగా అనుసరించిన ప్రాంతంగా ఈ ప్రాంతానికి పేరు ఉంది. గాంధార సంస్కృతి ఆఫ్ఘనిస్తాన్ మరియు ఉత్తర పాకిస్తాన్లలో మొదటి శతాబ్దం నుండి క్రీస్తు శకం రెండవ శతాబ్దం వరకు ఉండేది. గాంధార రాజధాని పుష్కలావతి. గాంధార గురించి చైనా యాత్రికుడైనటువంటి హుయాన్ సాంగ్ తన డైరీలో విపులంగా ప్రస్తావించాడు. గాంధార బహుళజాతి సమాజం. ఇక్కడ గ్రీకులు, భారతీయులు మరియు పశ్చిమ ఇరానియన్లు కలిసి జీవించారు. దీనికి సాక్ష్యమే రెండవ శతాబ్దంలో తక్షశిల అని పిలువబడుతున్నటువంటి తక్షశిల అంతటా కనుగొనబడింది. తక్షశిల ఒక ప్రముఖ విశ్వవిద్యాలయంగా ఆనాటి కాలంలో కీర్తి గడించింది. ఈ మిశ్రమ సంస్కృతి వలనే గాంధారన్ కళ అభివృద్ధి చెందింది. ఒకటో శతాబ్దం బీసీఈ నాటికి పెయింటింగ్, శిల్పం, నాణ్యాలు, కుండలు మరియు కళాత్మక సాంప్రదాయానికి సంబంధించిన అన్ని అంశాలలో అభివృద్ధి సాధించింది. ఇది నిజంగా కుషాన్ శకంలో మరియు ముఖ్యంగా ఒకటో శతాబ్దం సిఈలో కనిష్క రాజు ఆధ్వర్యంలో బహుగా ఎదిగింది. ఇతను బుద్ధుడిని దైవంగా భావించి మొదటిసారిగా బుద్ధుని ప్రతిమను ప్రవేశపెట్టాడు. వేల కొద్ది ఈ చిత్రాలు తయారు చేయబడ్డాయి. నిజానికి కనిష్కుని కాలంలో బౌద్ధ మతం అశోకుని తర్వాత రెండవ పునరుద్ధరణ చూసింది. బుద్ధుని జీవిత కథ గాంధారన్ కళ యొక్క అన్ని అంశాలకు ప్రధాన అంశంగా మారింది. ప్రార్థనా మందిరాలు, స్తూపాలు మరియు మఠాలలో ప్రతిష్ఠింపబడిన బుద్ధ చిత్రాల సంఖ్య ఈనాటికి పెద్ద సంఖ్యలో కనుగొనబడుతున్నాయి. కళాకృతి కేవలం మతపరమైన ఆదర్శాల ప్రచారానికి మాత్రమే అంకితం చేయబడింది. ఈ మేరకు రోజువారీ ఉపయోగించే వస్తువులు కూడా మతపరమైన చిత్రాలతో నిండి ఉండేవి. ఈ శిల్పకళ ద్వారానే బుద్ధుడు ఆరాధించబడ్డాడు. బుద్ధుని మొదటి రూపాన్ని చిత్రీకరించింది ఈ కాలంలోనే.
గాంధార నగరాలలో రోజువారీ జీవితం చాలా బాగా అభివృద్ధి చెందింది మరియు భారతదేశం, పర్షియా, చైనాల మధ్య అనుకూలమైన ప్రదేశం కారణంగా ఇది నిరంతర ఆక్రమణదారులతోనూ, వ్యాపారులతోనూ, యాత్రికులు, సన్యాసులు మరియు ప్రయాణికులతో నిండి ఉండేది. భారతదేశం నుండి పశ్చిమ వైపు లేదా పర్షియా నుండి తూర్పు వైపు గాంధార ప్రాంతం గుండా వెళ్ళే మార్గం ప్రతి ప్రయాణికులు ఈ మార్గాన్ని కేంద్రంగా మారింది. ఇదే మార్గం ద్వారానే ఎన్నో విదేశీ మతాలు ఈ ప్రాంతంలో ప్రవేశించాయి మరియు బహుశా ఈ ప్రాంతంలోని బౌద్ధ మతం వినాశనానికి నాంది కూడా అయ్యుండొచ్చు అనేది ఒక విశ్లేషణ. ఏది ఏమైనప్పటికీ గాంధార అనేది ఒక విలక్షణమైనటువంటి మహాజనపదంగా కీర్తి గడించింది.